Welcome to Namaste News.
ప్రభుత్వం అందజేస్తున్న పెన్షన్ల కార్యక్రమంలో టిడిపి యువ నాయకుడు jaggayyapeta నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు శ్రీరామ్ చిన్నబాబు ప్రత్యేకంగా పర్యవేక్షణ చేశారు. గత ఎన్నికలలో టిడిపి కూటమికి భారీ మెజారిటీ కల్పించిన ప్రజలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా మెరుగైన సేవలు అందించాలని లక్ష్యంతో టిడిపి నాయకులు ముందుకు సాగుతున్నారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేరకు jaggayyapeta పట్టణంలోని ప్రతి సచివాలయ పరిధిలో మున్సిపల్ కౌన్సిలర్లతో పాటు ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులను సమన్వయం చేస్తూ ఉద్యోగులతో కలిసి పెన్షన్లను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. వార్డులలో జరుగుతున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీరామ్ చిన్నబాబు స్వయంగా పర్యవేక్షిస్తూ లబ్ధిదారులను పలకరిస్తూ యోగక్షేమాలను తెలుసుకుంటున్నారు.